హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ chicken dum biryani ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. 1 కేజీ చికెన్, 1 కేజీ రైస్తో ఈ చికెన్ దమ్ బిర్యానీని చూపించబోతున్నాను. రెస్టారెంట్లో మనం ఆర్డర్ చేసుకుని తినే చికెన్ దమ్ బిర్యానీని అదే రుచి వచ్చేలా ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఈ చికెన్ దమ్ బిర్యానీని ఇలా వండితే చికెన్ ముక్క మెత్తగా జ్యూసీగా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 కేజీ బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ని వేసుకున్న తర్వాత సరిపడ్డా నీళ్లు పోసి రైస్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న రైస్లో మళ్ళీ నీళ్లు పోసి అరగంట లేదా గంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత 1 కేజీ చికెన్ను తీసుకుని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేయించుకోవాలి. చికెన్ ఎంతైతే తీసుకుంటున్నామో రైస్ని కూడా అంతే తీసుకోవాలండి. చికెన్ను శుభ్రంగా 3-4 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న చికెన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడ్డా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టీ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, 1 కప్పు పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకు మసాలా అంతా కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలకు మసాలా అంతా కూడా ఇలా బాగా పట్టింది కదా. ఇప్పుడు మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టైం లేకుంటే 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. చికెన్ను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చికెన్కు మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టి చికెన్ జ్యూసీగా సాఫ్ట్గా తయారవుతుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 5 యాలకులు, 2 నల్ల యాలకులు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 4 పెద్ద ఉల్లిపాయలని తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఓవర్ నైట్ నానబెట్టుకున్న చికెన్ను వేసేసుకోవాలి. చికెన్ను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు మరొక స్టవ్ మీద లోతుగా ఉండే గిన్నెను పెట్టుకుని 3 లీటర్ల నీళ్లు పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకున్న తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 1 నల్ల యాలుక, 2 స్టార్ ఫ్లవర్స్, 1 జాపత్రి, కొద్దిగా బండ పువ్వు, ఒక చిన్న ముక్క జాజికాయ, మరాఠీ మొగ్గ ఒకటి వేసుకోవాలి. హోల్ గరం మసాలాను వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని నీళ్లను బాగా తెరలకాగనివ్వాలి. నీళ్లు బాగా తెరులుతున్నప్పుడు గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు చికెన్ మీద మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చికెన్ ఒకసారి కలుపుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, చికెన్ అనేది 70% వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్లో నుండి గ్రేవీని తీసుకుని హాఫ్ కప్ వరకు తీసుకోవాలండి. ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 5 లేదా 6 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా ఆకులు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. మళ్ళీ మూత పెట్టుకొని 3 లేదా 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, చికెన్ అనేది సాఫ్ట్గా జ్యూసీగా ఉడికిపోయింది కదా. చికెన్ నిదానంగా ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు చూడండి, రైస్ అనేది ఇలా 80% వరకు ఉడికిపోయిందండి. ఒక మెతుకుని పట్టుకుని చూద్దాము రైస్ ఉడికిందో లేదో. చూడండి, రైస్ అనేది మంచిగా ఉడికిపోయిందండి. 80% వరకు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ని వడకట్టుకుని రైస్ని చికెన్ పైన వేసుకోవాలి. సగం రైస్ వరకు చికెన్ పైన లేయర్గా వేసుకోవాలండి. చూడండి, ఒక లేయర్గా చికెన్ పైన వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలాను చల్లుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర తరుగు, మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ గ్రేవీని వేసుకోవాలి. చికెన్ గ్రేవీని వేసుకున్న తర్వాత పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే మిగిలిన సగం రైస్ని రెండో లేయర్గా వేసుకోవాలండి. చూడండి, రెండో లేయర్గా రైస్ని వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుండి కొద్దిగా గరం మసాలాను చల్లుకోవాలి. అదేవిధంగా కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని తీసుకుని వాటర్లో కానీ పాలల్లో కానీ కలిపి వేసుకోవాలి. ఫుడ్ కలర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ లేకుంటే కనుక కొద్దిగా చపాతీ పిండిని కలిపి ప్లేట్ని పెట్టుకున్న తర్వాత పిండితో మొత్తం కవర్ చేసుకోవాలి రౌండ్గా. చూడండి, ప్లేట్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పెనం మీద కడాయిని పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని 15 లేదా 20 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి సిల్వర్ ఫాయిల్ని కూడా తీసేసి చూద్దామండి. వావ్, చూడండి, గుమగుమలాడే రుచితో చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బిర్యానీ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి. బిర్యానీ లవర్స్ తప్పకుండా ఒక్కసారి ఈ చికెన్ దమ్ బిర్యానీని ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ చికెన్ దమ్ బిర్యానీని రైతాతో కానీ చికెన్ గ్రేవీ కర్రీతో కానీ సర్వ్ చేసుకొని నిమ్మకాయను పిండుకొని తింటే ఉంటుందండి టేస్ట్. సూపర్గా టేస్టీగా అద్దరిపోతుందండి. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే పర్ఫెక్ట్గా సింపుల్గా ఈ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.